వీడిని చూడండి, ఏదో దీర్ఘ ఆలోచన చేస్తాడు. బయటేమో పెద్ద వర్షం, చికెన్తో పెడుతుందా పెరుగన్నమే పెడుతుందా అన్నట్టు చూస్తున్నాడు వీడు. ఇంత పెద్ద వర్షం పడుతుంటే కూడా డాడీకి చికెన్ తేవాలనే ఉండదు అసలు. ఏం డాడీయో ఏమో అన్నట్టు ఆలోచిస్తుంది ఇది. అసలు ఎంత బాధాకరంగా పడుకుందో. అసలు జరిగింది ఏంటంటే వర్షంలో బయటికి వెళ్ళాలన్నది, వాళ్ళ డాడీ కోప్పడ్డారు, అందుకని అలిగిందనమాట. జాకు, నువ్వు చూడ్డానికి అమాయక చక్రవర్తిలా ఉంటావు కానీ చాలా డేంజర్ ఫీల్ కదా. చెప్పినాను ఒకసారి నువ్వు ఎంత డేంజరో. ఇప్పుడు కోప్పడింది డాడీ అయితే నా మీద అలగడం ఎందుకు అసలు, డాడీ మీద అలగాలి. ఇక్కడ స్విచ్ ఆన్ చేస్తే అక్కడ బల్బు వెలుగుద్ది అన్నట్టు నా మీద చూపిస్తుంది ప్రతి కోపాన్ని ఇది. రిమోట్ దగ్గర పెట్టుకున్నావు, క్యారెట్ దగ్గర పెట్టుకున్నావు, బొమ్మలేవి మరి. వీడు అలిగినప్పుడు గాఢ నిద్రపోయినట్టు యాక్టింగ్ చేస్తాడు. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉంటే పెద్ద పెద్ద అవార్డులన్నీ వీడికే వస్తాయి. వీడు అంత యాక్టింగ్ చేస్తాడు. వాళ్ళు చూడండి ఎలా నిద్రపోతున్నాడు. మళ్ళీ మమ్మీ ఉందా లేదా అన్నట్టు చూస్తాడు. సర్లే డాడీని తీసుకెళ్ళమని చెప్తానులే, లే ఇంకా వెళ్దులే, రెయిన్ కోట్ వేసుకొని. చూడు వర్షం పిలుస్తుంది, రా ఆడుకుందు అని. వెళ్ళు. అరే జాగ్గా, నీకు విషయం తెలుసా, బయట ఇంకా లేవని కూడా లేవలేదురా ఎవరు. అరే జాకు, అసలు టైం 6 ఏరా ఇంకా. టోటల్గా వీడు బాగా గట్టిగా అలిగాడు. మళ్ళీ నేను సైలెంట్గా ఉంటే చూడండి మమ్మీ వెళ్ళిపోయిందా ఉందా అన్నట్టు చూస్తున్నాడు దొంగ చూపులు. దీవానం వాడిదే అంటాడు, బెడ్ వాడిదే అంటాడు, బీన్ బ్యాగ్ వాడిదే అంటాడు, సోఫా వాడిదే అంటాడు. ఇంకా మనకేముండవు, మొత్తం వాడియే. మనం ఎక్కడ కూర్చుంటే అక్కడొచ్చి అది నాదిలే అంటాడు వీడు. దీని శకలు ఎలా ఉన్నాయంటే డాడీ కోప్పడ్డారు, డాడీ వచ్చి సారీ చెప్పిందాక నేను కదలను, నేను వాకింగ్కి వెళ్ళను అన్నట్టుంది. ఇప్పుడు ఎవరెవరికి సారీ చెప్పుకుంటారో ఏమో, నాకెందుకు. వీడు చూడు ఎంత దొంగ నాటకాలు ఆడుతాడో, కొంచెం కొంచెం చూస్తుండు. అరే జాకు, హాఫ్ అన్ అవర్ క్రితం లేచి ఎవరికి రా నిద్ర వచ్చేది? సరే నువ్వు లేవవు కదా, నేనే వెళ్తున్నాలే బయటికి, బాయ్.